Good morning students. ఈరోజు గ్రేషమ్ సూత్రం గురించి తెలుసుకుందాం. Gresham's Law. ద్రవ్య పరిణామ క్రమంలో ప్రధానంగా పరిశీలించినట్లయితే ద్రవ్యం అనేటటువంటి ఆంగ్ల పదం మనీ అనేటటువంటి ఆంగ్ల పదం నుంచి ఉద్భవించింది. దీనికి మనేటా అనేటటువంటి మానేటా అనేటటువంటి లాటిన్ పదం ఆధారం. ఈ మానేటా అనేటటువంటి లాటిన్ పదం జునో మానేటా అనేటటువంటి రోమన్ దేవత పేరు మీదుగా వచ్చింది. మొదట్లో వస్తువుల రూపంలోనే ద్రవ్యాన్ని ఉపయోగించేవారు. తరువాతి కాలంలో లోహ రూప ద్రవ్యం అంటే బంగారు, వెండి, రాగి, కాంస్య నాణ్యాలును ద్రవ్యంగా వాడేవారు. తరువాతి కాలంలో కాగితం కనుగొన్న తర్వాత ద్రవ్యాన్ని కాగిత రూపంలో వాడుతున్నాం, కరెన్సీ నోట్ల రూపంలో. తర్వాత పరపతి ద్రవ్యం అనేది అందుబాటులోకి వచ్చింది. తర్వాత సమీప ద్రవ్యాన్ని ఎక్కువగా ఇప్పుడు ఉపయోగిస్తూ ఉన్నాం. తర్వాత ఎలక్ట్రానిక్ ద్రవ్యం కూడా మనుగడలోకి వచ్చింది. అయితే ఇక్కడ లోహ ద్రవ్యం ఉపయోగించే రోజుల్లో ఏర్పడినటువంటి ఒక అంశాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇదే గ్రేషమ్స్ సూత్రం. అంటే ఆది ప్ర ప్రధానంగా కాగితపు ద్రవ్యం అమల్లోకి రాని రోజులలో ఎక్కువగా బంగారాన్ని ద్రవ్యంగా వాడు బంగారు నాణ్యాలను ఎక్కువగా ద్రవ్యంగా ద్రవ్యంగా వాడుతునేవారు. అయితే బంగారానికి కొరత ఏర్పడినప్పుడు బంగారు నాణ్యాలు మరియు వెండి నాణ్యాలు కూడా ఉపయోగించేవారు. ఇలా చలామణిలో ఒకటి కంటే ఎక్కువ లోహపు నాణ్యాలు అందుబాటులో ఉంటాన్ని లేదా చలామణిలో ఉంటాన్ని మనం ద్విలోహ ప్రమాణం అని పిలుస్తాము. ఈ ద్విలోహ ప్రమాణం యొక్క లక్షణాలను పరిశీలించినట్లయితే ద్విలోహ ప్రమాణాలు ప్రధానంగా రెండు రకాలైన లోహపు నాణ్యాలు ఉన్నప్పుడు రెండింటి మధ్య ఒక స్థిరమైన నిష్పత్తి ఉంటుంది. ప్రధానంగా ప్రభుత్వ టంకశాల దీన్ని నిర్ణయిస్తుంది. రెండు నాణ్యాలు చలామణిలో ఉంటాయి. రెండు నాణ్యాలు కూడా చట్టబద్ధమైన ద్రవ్యం. రెండు నాణ్యాలు స్వేచ్ఛగా ఎగుమతి దిగుమతి చేసుకోవచ్చు. నాణ్యాలు స్వేచ్ఛగా మార్పిడి చేసుకోవచ్చు. ఇలా ద్విలోహ ప్రమాణం అమల్లో ఉండటం వల్ల ఏర్పడే ప్రయోజనాలను పరిశీలించినట్లయితే విలువైన లోహానికి ప్రత్యామ్నాయం ఒక మార్గం ఏర్పడుతుంది. మరి విలువైన లోహం తక్కువగా ఉన్నప్పుడు ఏకలోహ ప్రమాణమే ఉండి ద్విలోహ ప్రమాణం లేకపోతే వ్యాపార కార్యకలాపాలు కుంచించుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ద్విలోహ ప్రమాణం వల్ల ద్విలోహ ప్రమాణం వలన వ్యాపార కార్యకలాపాలు విస్తరించుటకు వీలవుతుంది. తర్వాత ద్రవ్య యూనిట్కు స్థిరత్వం ఏర్పడుతుంది, చట్టబద్ధ ద్రవ్యం పెరుగుతుంది. ఈ క్రమంలో ఏర్పడినటువంటి అంశమే గ్రే చూ ఒక్కసారి పరిశీలించినట్లయితే ఇంగ్లాండ్ దేశంలో విక్టోరియా రాణి ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఆమె ద్రవ్య సంస్కరణలను ప్రా ఏర్పా అంటే ద్రవ్య సంస్కరణలు చేయాలని భావించినప్పుడు పాత నాణ్యాల స్థానంలో టంకశాల ద్వారా కొత్త నాణ్యాలను ముద్రించి చలా చలామణిలోనికి తీసుకురావడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా కొత్త నాణ్యాలను ఎన్ని ముద్రించినప్పటికీ పాత నాణ్యాలే చలామణిలో ఉండేవి. ఇంగ్లాండ్ రాణి ఈ విక్టోరియా రాణి ఆర్థిక సలహాదారుగా పనిచేస్తున్నటువంటి గ్రేషంను దీని మీద ఎందుకు ఇలా జరుగుతుందో ఆయన్ని పిలిచి ఆయన ఆయన ద్వారా ఈ దీనికి పరిష్కారం చూపమని ఆమె కోరింది. ఆ గ్రేషం చెప్పినటువంటి ఈ అంటే పాత నాణ్యాలే చలా కొత్త నాణ్యాలు పాత నాణ్యాలు రెండింటిని చ ముద్రించి చలామణిలో ఉన్నప్పుడు కొత్త నాణ్యాల స్థానంలో పాత నాణ్యాలే చలామణిలో ఉండటానికి గల కారణాన్ని వివరించినటువంటి సూత్రాన్ని ఆయన పేరు మీదగానే గ్రేషం సూత్రంగా పిలుస్తున్నారు. ఈయన గ్రేషం చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, చెడు ద్రవ్యం మంచి ద్రవ్యాన్ని చలామణి నుంచి తొలగించి వేస్తుంది. Bad money drives out good money from circulation. పాత నా పాత కొత్త నాణ్యాల బరువుల్లో విలువల్లో విలువలలో తేడాలు ఉండటం వల్ల ఇలా జరుగుతుందని గ్రేషం సూత్రీకరించడం జరిగింది. ఇక్కడ ఇంగ్లాండ్ రాణి, తరువాత గ్రేషం, ఈ ఈ చివరిలో కుడివైపున గ్రేషం చిత్రాన్ని మనం పరిశీలించవచ్చు. ఇక గ్రేషం చెప్పినటువంటి సూత్రాన్ని పరిశీలించినట్లయితే రెండు రకాల నాణ్యాలు ఉన్నప్పుడు, కొత్త పాత రకాలైనటువంటి నాణ్యాలు ఉన్నప్పుడు, ఒకవేళ ఆర్థిక వ్యవస్థలో ఏకలోహ ప్రమాణం ఉన్నట్లయితే, అంటే ఒకే రకమైన నాణ్యం ఉపయోగించబడుతున్నట్లయితే దాన్ని ఏకలోహ ప్రమాణం అంటాం. ఈ విషయంలో ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. కొత్త నాణ్యం, వీటిల్లో కొత్త నాణ్యం ఒకటి, పాత నాణ్యం ఒకటి. కొత్త నాణ్యం బరువు పది గ్రాములు, పాత నాణ్యం బరువు ఎనిమిది గ్రాములు. అంటే కొత్త నాణ్యం కూడా తయారు చేసినప్పుడు పది గ్రాములు ఉండేది. మారకం వలన లేదా విరివిగా వినియోగించడం వలన దాని బరువులో తరుగుదల ఏర్పడింది. కానీ ఒక వస్తువును కొనుగోలు చేయవలనంటే ఒక వస్తువు ధర ఒక బంగారు నాణ్యం అనుకుంటే కొత్త నాణ్యం ఇచ్చినప్పటికీ ఆ వస్తువు వస్తుంది, పాత నాణ్యం ఇచ్చినప్పటికీ ఆ వస్తువు కొనుగోలు చేయడానికి అవసరం అవకాశం ఉంటుంది. రెండు రకాల నాణ్యాలు వ్యాపార వ్యవహారాల్లో ఆమోదించబడుతూ ఉంటే కొత్త నాణ్యాలను లోహంగా దాచుకొని పాత నాణ్యాలను వ్యాపార వ్యవహారాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. పాత నాణ్యాలను ప్రజలు చౌక ద్రవ్యంగా భావిస్తారు. అందువలన పాత నాణ్యాలు మాత్రమే చలామణిలో ఉండే ఉంటున్న ఉంటాయి అని గ్రేషం సూత్రీకరించడం జరిగింది. దీనినే గ్రేషం చెడు ద్రవ్యం మంచి ద్రవ్యాన్ని చలామణి నుండి తొలగించి వేస్తుంది.
Bad money drives out good money from circulation. పాత కొత్త నాణ్యాల బరువులలో విలువల్లో తేడాలు ఉండటం వలన ఇలా జరుగుతుందని గ్రేషం సూత్రీకరించాడు. అంటే కొత్త నాణ్యాన్నేమో లోహంగా ఉపయోగిస్తారు, పాత నాణ్యాన్నేమో చలామణిలో ఉంచుతారు. కొత్త నాణ్యాలను ఎన్ని ముద్రించినప్పటికీ కొత్త నాణ్యాలను ప్రజలు దాచివేస్తూ ఉంటారు, పాత నాణ్యాలను చలామణిలో ఉంచుతారు. ఇది ఏకలోహ ప్రమాణం. అయితే ఆర్థిక వ్యవస్థలో రెండు రకాలైనటువంటి లోహాలు చలామణిలో ఉన్నప్పుడు ప్రభుత్వ టంకశాలలో ఒక బంగారు నాణ్యం, అంటే బంగారు నాణ్యం వెండి నాణ్యాలు ఉన్నప్పుడు వాటికు ద్విలోహ ప్రమాణం ఉన్నప్పుడు ప్రభుత్వ టంకశాల వాటి మధ్య స్థిర నిష్పత్తిని రూపొందించిందనుకుందాం. ప్రభుత్వ టంకశాల ప్రకారం ఒక బంగారు నాణ్యం is equal పది వెండి నాణ్యాలు అనుకుందాం. అంటే ఒక బంగారు నాణ్యంతో కొనేటటువంటి ఏ వస్తువునైనా పది వెండి నాణ్యాలతో కూడా కొనవచ్చు. అయితే ఇది ప్రభుత్వ టంకశాల ఏర్పరిచినటువంటి నిష్ స్థిరమైన నిష్పత్తి అనుకుందాం. అయితే బహిరంగ మార్కెట్లో ఒక బంగారు నాణ్యం is equal పన్ పన్నెండు వెండి నాణ్యాలుగా బహిరంగ మార్కెట్లో ఉన్నట్లయితే బహిరంగ మార్కెట్లో ఉన్నట్లయితే ఇప్పుడు ఏం జరుగుతుంది? రెండు రకాల నాణ్యాలు, ఉదాహరణకు బంగారు వెండి నాణ్యాలు ఉన్నప్పుడు వాటి మధ్య ఒక స్థిర మారక రేటులో ఉంచిన చలామణిలో ఉంచినప్పుడు బహిరంగ మార్కెట్లో వాటి మారకపు నిష్పత్తిలో తేడాలు ఉన్నప్పుడు వ్యాపార వ్యవహారాల్లో రెండు ఆమోదించబడుతూ ఉంటే విలువైన నాణ్యాలను దాచుకొని తక్కువ విలువ గల నాణ్యాలను వ్యాపార వ్యవహారాల్లో ఉపయోగిస్తుంటారు. అంటే ఇక్కడ బంగారు నాణ్యాన్ని విలువైన నాణ్యంగా, వెండి నాణ్యాన్ని చౌక ద్రవ్యంగా ప్రజలు భావిస్తుంటారు. అందువలన బంగారు నాణ్యాలను దాచుకొని వెండి నాణ్యాలను మాత్రమే ప్రజలు చలామణిలో ఉంచుతారు. అందువలన విలువ తక్కువ కలిగినటువంటి నాణ్యాలు మాత్రమే చలామణిలో ఉంటాయి. దీన్ని గ్రేషం చెడు ద్రవ్యం మంచి ద్రవ్యాన్ని చలామణి నుంచి తొలగించి వేస్తుందని ఈయన పేర్కొనడం జరిగింది. పాత నాణ్యాలు కొత్త నాణ్యాల విలువలు బరువుల్లో తేడాలు ఉండటం వల్ల ఇలా జరుగుతుందని సరే గ్రేషం సూత్రీకరించడం జరిగింది. Thank you. Wish you all the best.